ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించి జిల్లా అభివృద్ధికి పదివేల కోట్ల ప్యాకేజీని ప్రకటించి జిల్లా అభివృద్ధికి చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పూనాటి ఆంజనేయులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేటాయించాలని, గుండ్లకమ్మ పాలేటిపల్లి రిజర్వాయర్ నిర్మాణానికి పూర్తిగా నిధులు కేటాయించాలని తెలిపారు. సంగమేశ్వరం జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించాలని, దొనకొండ కారిడార్, కనిగిరి నిమ్స్ పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కోరారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే నిర్మాణ పనులు పూర్తి చేయాలని, ఫ్లోరిన్ నివారించి రక్షిత మంచినీటి వసతి కల్పించాలని కోరారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఇంకా అనేక సమస్యలను ఈ ధర్నాలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పెంట్యాల హనుమంతరావు, కల్పన, రాజ్యలక్ష్మి, కంకణ రాంజనేయులు, వేసుపోగు బాలకోటయ్య, జి రమేష్, జి శ్రీనివాసులు, బంకా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కేటాయించాలి. వెనకబడిన ప్రకాశం జిల్లా అభివృద్ధికి పది రూపాయలు పూర్తి చేయాలి. వెలుగొండ ప్రాజెక్టును వెంటనే, వెలుగొండ ప్రాజెక్టును వెంటనే రెండు ప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని, పెండింగ్ ప్రాజెక్టు పనులను.
బడ్జెట్ సమావేశాలు విజయవాడ జరుగుతున్నాయి. అందులో ప్రకాశం జిల్లాకు పూర్తిగా అన్యాయం జరిగింది. నీటిపారుదలకి లేవు, తాగునీటి సమస్య పరిష్కారానికి లేదు, పరిశ్రమలు లేవు. మరి ఈ జిల్లా నుంచి తీసుకెళ్తున్న ఆదాయం ఏంటి మీ సంగతి? ఈ జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు మీరేమో వసూలు చేస్తున్నారు. ఈ జిల్లా కేటాయింపులో కనీసం వెయ్యి కోట్లు కూడా లేవు. దీన్ని ఏమనాలి? ఈ జిల్లా ఎమ్మెల్యేలకు మేము ఒకటే చెప్తున్నాం, మీరు అక్కడ సరిగ్గా లేవనెత్తి గళమిప్పి గట్టిగా మాట్లాడి నిధులు తీసుకొస్తారా, జిల్లా ప్రజలకు న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడలేకపోతే మీరు అక్కడ ధర్నా చేయండి. ధర్నా చేసి జిల్లా కోసం కదా మీరు అక్కడ కూర్చుంది. జిల్లా అభివృద్ధికి సంబంధించిన నిధులు తీసుకురాలేకపోతే జిల్లా ప్రజలకి మీరు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. మీరు గళమిప్పండి, జిల్లాకు నిధులు తీసుకురండి. జిల్లాకు నిధులు తీసుకురాలేకపోతే ఇది జిల్లా ఉద్యమం.
మార్చి పద్దెనిమిది ఏడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర జరిగినాయి. ఈ యాత్రలో గుర్తించినటువంటి ప్రజా సమస్యలు, అట్లాగే ప్రకాశం జిల్లాను వెనకబండి జిల్లాగా ప్రకటించడమే కాదు, దానికి పదివేల కోట్లు నిధులు కేటాయించాలని చెప్పని సిపిఎం ప్రకాశం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ వద్ద ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ఇంతటితోటి మేము ముగించేది కాదు. ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా నడపాలని చెప్పి అనుకుంటున్నాము. వెనకబడిన ప్రాంతాలతోటి ప్రకాశం జిల్లాని పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పాటు చేశారు. ఈ వెనకబాటు నుంచి బయటపడేదానికి ఇక్కడ ప్రాజెక్టులు, పరిశ్రమలు నిర్మాణం చేయాలి. అందుకు కనీసం పదివేల కోట్లు కావాలి. అనేక పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం ప్రకాశం జిల్లాను వెనకబడిన జిల్లాగా ప్రకటించింది. ప్రకటన అయితే చేసింది కానీ పది పైసలు కూడా నిధులు కేటాయించలేదు. ఈ జిల్లా అభివృద్ధి కావడానికి కనీసం పదివేల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించాలని, పశ్చిమ ప్రాంత ప్రజానీకం యొక్క ఆశల కొండైన వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణానికి ఈ బడ్జెట్లో కనీసం రెండు వేల కోట్లు కేటాయించాలని మేము కోరాము. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి గారు పద్నాలుగు వందల కోట్లు కేటాయిస్తే మొదటి దశ పూర్తవుతుంది, అది కేటాయిస్తామని చెప్పిన ఆయన ప్రకటన చేశారు. కానీ బడ్జెట్లో చూస్తే కేవలం మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. మూడు వందల కోట్లతోటి వెలుగొండ ప్రాజెక్టు మొదటి దశ ఎట్లా పూర్తవుతుందని చెప్పి మేము అడుగుతున్నాము. ఆ విధంగా వెలుగొండ ప్రాజెక్టుతో పాటు ఈ జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి గుండ్లకమ్మ, పాలేటిపల్లి, సంగమేశ్వరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయాలి. కనిగిరి నిమ్జు, దొనకొండ పారిశ్రామిక కారిడార్ని ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుని ప్రయత్నం చేయాలి. దర్శిలో డ్రైవింగ్ స్కూల్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలి. వీటితో పాటు జిల్లాలో ఉన్నటువంటి నీటి సమస్యల్ని పరిష్కరించి ప్రజలను ఆదుకునే దానికోసం ప్రభుత్వం కృషి చేయాలని చెప్పని కోరుతున్నాం. ప్రకాశం జిల్లా వెనకబడిన జిల్లా కాబట్టి ఈ జిల్లాకు నూట యాభై రోజుల నుంచి రెండు వందల రోజుల దాకా ఉపాధి హామీ పనులు కల్పించాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవి చేయకపోతే రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ మ్యాచ్.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.